అందరికీ నమస్కారం. నా పేరు శశికళ కృష్ణమోహన్, మహిళా జిల్లా అధ్యక్షురాలిని, కర్నూలు జిల్లా. మొన్నటి రోజు జరిగినటువంటి ఒక ఆకృత్యాన్ని మనము ఏ విధంగా పరిగణించవచ్చు అంటే, అదే మాజీ మంత్రిని ఒక మహిళని చూడకుండా విడుదల రజనీ గారిని ఈరోజు ఒక కార్యకర్తని బాగలేదని మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఆమెని ఎక్కడ బయట కల్లికోకున్నట్ల రిటర్న్ వచ్చేటప్పుడు కారులో ఎక్కేటప్పుడు ఆమెని సభ్యతారహితంగా ఒక సంస్కారం లేకోకున్నట్ల ఆయన ఒక సిఐ సుబ్బనాయుడు అని చెప్పేసి ఆ సిఐ ఆమెని చేయి పట్టుకొని లాగి, మాజీ మంత్రికే భద్రత లేనప్పుడు మామూలు ప్రజలకి మామూలు మహిళలకి ఎలా ఉంటుందండి? ఈరోజు చెప్తున్నారు కూటమి ప్రభుత్వం, మేము మాది మంచి ప్రభుత్వము, మాది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. మంచి ప్రభుత్వం అని మీ భుజాలు మీరే కొట్టుకోవడం కాదు సార్. మంచి ప్రభుత్వం అంటే ఈరోజు మహిళలకి రక్షణ లేకోకున్నట్ల పోయింది. ఎక్కడైనా విడుదల రజనీ గారు ఒక మాజీ మంత్రి అని విచక్షణ లేకోకున్నట్ల ఈరోజు సిఐ సుబ్బనాయుడు ఎవరి మెప్పు కోసమో ఆయన అలా చేయవలసి వచ్చిందో అర్థం కాదు. సిఐ అంటే ఆయన నేను ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఒక మహిళని ఎలా ట్రీట్ చేయాలన్న పరిజ్ఞానము ఇంగిత జ్ఞానం లేకోకున్నప్పుడు ఆయన ఈ రోజు ఆ సిఐ పదవికి అనర్హుడు. కాబట్టి ఆయనని విధుల నుంచి తక్షణం తొలగించాలి. మా విడుదల రజనీ మేడం గారికి ఆయన సారీ చెప్పాలి, క్షమాపణలు చెప్పాలి ఈరోజు.